నమస్కారం. నా పేరు ఇరుమల వీర వెంకట సత్యనాగేంద్ర ప్రసాద్, నాగు అని పిలుస్తారు. నాది kesanapalli గ్రామం, kesanapalli సర్పంచ్ని, మలికిపురం మండలం మలికిపురం మండల సర్పంచ్ల సమాఖ్య అధ్యక్షుణ్ణి. నేను తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి వ్యక్తిని. ప్రెసిడెంట్కి పద పార్టీ ఉండకపోవచ్చు తప్ప నేనైతే తెలుగుదేశం నుంచే నెగ్గాను. chandrababu naidu గారు మా ప్రియతమ నాయకులు, andhra pradesh రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, జ్ఞానశీలి, ఎదరిని అంచనా వేసి చేయగల సమర్థుడు. అటువంటి ముఖ్యమంత్రి ఈ రాష్ట్రానికి రావటం చాలా అదృష్టం. అలాగే గేమ్ చేంజర్గా కానీ ఒక అగ్రెసివ్గా ఏదైనా ఒక సమస్య ఉంటే కుండ బద్దలు కొట్టినట్టు మాట్లాడే వ్యక్తి జనసేన చీఫ్ pawan kalyan గారు, డిప్యూటీ సీఎం andhra pradesh వారికి ప్రత్యేకించి అనేకమైన నమస్కారాలు తెలియజేసుకుంటూ నేను ఈ వీడియో చేయటం తప్పట్లేదు. అయ్యా, మిమ్మల్ని కలవటానికి నా స్థాయి సరిపోవట్లేదు. నేను చేసే వీడియో మీ వరకు రావాలి, ఒక్కసారి పరిశీలిస్తారనే ఉద్దేశం మీదే ఈ వీడియో చేస్తున్నాను. మా మలికిపురం మండలంలో ఇరవై ఒక్క గ్రామాలు ఉన్నాయి. ఇరవై ఒక్క గ్రామాల్లో ఇక్కడ కాపులు ఎక్కువ బాగా. అటువంటి కాపులు ఎక్కువ ఉన్నటువంటి గ్రామాల్లో వెయ్యి అరవై మంది కాపు కార్పొరేషన్కి లోన్స్కి అప్లై చేస్తే ఇరవై ఒక్క గ్రామాల్లో నలభై నాలుగు మందికి కాపులకి ఇవ్వడం జరిగింది. ఇది చాలా దురన్యాయం సార్. మా గ్రామంలో డెబ్బై మంది అప్లికేషన్ పెట్టారు కాపులు కార్పొరేషన్కి. రెండు లోన్లు తీసుకోమన్నారు. మీరు పడుకున్న గాడిదని లెగ్గొట్టి మమ్మల్ని దండించే పరిస్థితి వచ్చింది. మీరు చెప్తున్నారు, చెప్పు దెబ్బలు మేము తింటున్నాం. ఒక విధ్వంసకారుడైనటువంటి ఒక దుర్మార్గుని పాలదోలటానికి రాజకీయ విధ్వంసమైనటువంటి chandrababu naidu గారిని, pawan kalyan గారిని రాష్ట్ర ప్రజలు తెచ్చుకున్నారు. మీరు లోన్లు ఇవ్వలేదని అయితే బాధ ఏమీ లేదు, తక్కువ లోన్లు ఇచ్చారనే బాధ చాలా విపరీతంగా ఉంది. మీరు ఇవ్వకపోతే మమ్మల్ని అడిగేవాడు లేడు, మమ్మల్ని విమర్శించేవాడు లేడు. మీరు రెండు లోన్లు ఇచ్చి ఈ గ్రామంలో నన్ను డెబ్బై మంది చేత తిట్టిస్తున్నారు. ఒక్కసారి మీరు పరిశీలించాలి. మిమ్మల్ని ఆపమనేంత స్థాయి నాది కాదు, కానీ మీరు ఖచ్చితంగా పరిశీలించాల్సిన పరిస్థితి వచ్చింది. కారణం, బీసీలు ఇక్కడ సుమారు నాలుగు వందల ఎనభై నాలుగు మంది ఈ బీసీ కార్పొరేషన్కి లోన్స్ పెట్టుకుంటే, ఈ బీసీ కార్పొరేషన్ అంటే మా ఊరు నుంచి పదిహేను అప్లికేషన్లు వెళ్తే ఈ మండలంలో రమారమి అరవై అరవై ఐదు లోన్స్ ఇస్తా ఉన్నారు. మరి ఉన్న జనానికి ఏమని చెప్పాలి మేము సార్? మేము స్థానికంగా ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్తుంటే ఇది నా పరిధిలో లేదు, నేనేమీ చేయలేనని చెప్పి ఆయన చెప్తున్నారు. సార్, మీరేదో చేస్తారని, మీరేదో రాష్ట్రాన్ని ఉద్ధరిస్తారని మేము మీరు చేసినా చేయకపోయినా మీ వెనకాల నుండి పార్టీ ఆవిర్భావం నుంచి మీ మీతోటి పనిచేసే వ్యక్తులు మేము.
ఫస్ట్ పంతొమ్మిది వందల తొంభై నాలుగులో మా అమ్మగారి గ్రామంలో ఎంపీటీసీగా గెలిచారు తెలుగుదేశం పార్టీ మీద. ఆనాటి నుండి నాటి వరకు మేము తెలుగుదేశం పార్టీకి కొమ్ము కాసి ఏ విధంగా నిర్వీర్యం కాకుండా మేము ఈ గ్రామాల్లో కాపాడుకుంటూ వస్తున్నాం. ఈ ప్రభుత్వం ఇవాళ ఇక్కడ ఈ రాష్ట్రంలో రూలింగ్లో ఉందంటే కారణం కాపులు, బీసీలు. ఒక్కసారి మీరు పరిశీలించాలి సార్. ఖచ్చితంగా కాపులు, బీసీల వల్లే ఈవేళ నూట అరవై నాలుగు సీట్లు మనం దక్కించుకోగలిగాం. మన మీద ఉండబడ్డ సదాభిప్రాయానికంటే ఆ విధ్వంసకారుని పారదోలటాకే సరైనటువంటి విద్వాంసుల్ని, రాజకీయ విద్వాంసులు ఖచ్చితంగా chandrababu naidu గారు, pawan kalyan గారి ఉద్దేశం మీద ప్రతి ఒక్కళ్ళు మీకు ఓటేశారు సార్. మీరు దయ ఉంచి ఒకటికి పదిసార్లు పునఃపరిశీలించి ఈ రాష్ట్రంలో ఉండబడ్డ మాలాంటి సర్పంచులకి కొంత తలెత్తుకునే పరిస్థితి మీరు తీసుకురావాలి. మా గ్రామానికి రెండు కాపు లోన్లు, ఒక బీసీ లోన్ ఇస్తే నేను ఏ రకంగానే ఏం సమాధానం చెప్పగలో చెప్పాలో తెలియని పరిస్థితుల్లో ఉన్నాను సార్. మీకు అనేక నమస్కారాలు పెట్టి చెప్తున్నాను. దయ ఉంచి మీరు పరిశీలించండి, పరిశీలించండి, పరిశీలించి తగు న్యాయం చేయండి సార్. మీరు ఒక్కసారి మళ్ళీ ఆ విధ్వంసకారుడి పేరు వినిపిస్తుంది ఇక్కడ, గత ప్రభుత్వం ఇలా చేసిందని. ఆ పేరు లేకుండా మీరు ఆయన్ని పూర్తిగా సమూలంగా ఆయన్ని దూరం చేసి నిర్మూలించే బాధ్యత మీ మీద పెట్టారు ప్రజలు. అది తప్పనిసరిగా పాలనలో నెంబర్ వన్గా బేసిక్గా చేయాలని మనసావాచ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను సార్. నమస్తే. జై chandrababu, జై pawan kalyan.